కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్తున్నా జత? పద్దెనిమిది వేలు జత, పద్దెనిమిది వేలు. ఎట్లా చెప్పినారు నా జత? ఎంత చెప్పినారు ఇవే?
జత ఆ?
ఎట్లా చెప్తే?
ఇరవై తొమ్మిది వేలు చెప్పి.
ఇరవై తొమ్మిది వేలు. నెల్లూరు జోడిపి పొటెన్లు. ఎట్లా చెప్పినారు జత
జత ఇరవై మూడు చెప్తున్నాడు.
ఇరవై మూడు. పొటెన్లే కదా?
అన్ని పుట్టలే.
అన్ని పొటెన్లే. ఇరవై మూడు వేలు జత పొటెన్లు. ఎట్లా చెప్పినారు జత ఇవి? ఏనా? ఆ పిల్లడా ఎట్లా చెప్పినారు నా జత ఇవి
ಮುಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ.
ఆ? ఇప్పటి తెలుగులో చెప్పయా.
ఇరవై ఆరు వేలు.
అంత చెప్పు. ఇరవై ఆరు వేలు జత. ఏం చెప్పినారు ఒకటి ఇవి?
ఏమే యాయా యాయ కావాలా
జత ఇవి ఎంత ఈ- ఈ- ఒకటి ఎంత చెప్పినావు?
అది వ్యాపారం ఉంటే చెప్తాము, లేకపోతే చెప్పములే.
ఇది మార్కెట్ రేట్లు పెట్టేదానికి లే, నువ్వు చెప్పు, రైతులు రేట్లు పెట్టేదానికి ఆ.
అట్లానా ఈ జ- జత వచ్చి ముప్పై మూడు వేలు చెప్పిన ఆ, ఈ- ఈ నాలుగు ఆ, ఈ రెండు వచ్చి నలభై ఐదు వేలు చెప్పిన.
జత ముప్పై మూడు వేలు ఇవి కూడా అంతేనా ఇవి నాలుగు ఆ? ఇవి రెండు నలభై ఐదు వేలు.
ఆ,
నలభై ఐదు వేలు రెండు. ఉమ్, అంతేపా మార్కెట్. అన్నా ఎంత చెప్తురా జత?
నా ఇరవై ఒకటి చెప్పినా.
ఎంత చెప్తివా? ఇరవై ఒకటి. ఇరవై ఒక్క వెయ్యి జత. నా ఎంత చెప్తున్నా జత?
అమ్మేసిందన్నా
ఎంతకు
నేనే తోలేదు బండి.
ఆ, ఎంత కమ్మించింది?
పదిహేడు వేల మున్నూరు.
పదిహేడు వేల మూడు వందలు కమ్మినారు. ఎంత చెప్తున్నారు జత?
పదహారు చెప్పినా.
పదహారు జత పదహారు వేలు. ఎంత చెప్తావు బాబా జత?
నలభై వేలు చెప్పిన.
మూడు మూడు.
మూడు.
మూడు నలభై వేలు. ఎంత చెప్పినావా?
ఇరవై నాలుగు వేలు చెప్పినా
ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలు.
ఇరవై ఒకటి చెప్తే మూడు
ఇరవై ఒకటి మూడు.
మూడు కూడా
మూడు కలిపి ఇరవై ఒకటా? నా జత? జత ఎంత చెప్పినవివా? ఎంత చెప్పినావా?
పదివేలు చెప్పిన పదిహేను వేలు
పదివేలా? పదహైదు వేలు జత. ఏంది పదహైదు వేలు చెప్ప- పిల్లలు ఎట్లా చెప్పినారు బా జత?
నా ప- పద్దెనిమిది అన్నారు చెప్పినా
పద్దెనిమిదిన్నర జత. ఏమి రేట్లు ఎక్కువ ఉన్నాయా?
రేట్లు ఒక నెల నుంచి పెరిగినాయి
పెరిగినాయి కదా అదే. ఎట్లా చెప్పినారు జత?
ఇయ్యా ఇయ్యే
ఆ. ఆ, ఎంత చెప్తివా?
ఇరవై ఎనిమిదిన్నర చెప్తాను
ఇరవై ఎనిమిదిన్నర. ఇరవై ఎనిమిదిన్నర జత. ఏ?
మీకైతే
ఎట్లా చెప్తివి జత?
పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర చెప్పినావా? పద్నాలుగున్నర జత.
పదహారున్నర చెప్తాను.
పదహారున్నర చెప్పినావా? పదహారున్నర చెప్పినావా? ఇవి ఎట్లా? మూడు మూడు కలిపి ముప్పై ఒకటి. ఎట్లా చెప్పినారు పెద్ద జత?
ఇవన్నీ పంచాయతీలు అయిపోయి కష్టము
అలా నా ఎంత చెప్తున్నా జత?
అయ్యో
ఇవే
ఇరవై ఐదున్నర చెప్తాను.
ఆ?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పినారా? ఇరవై ఐదు వేల ఐదు వందలు జత. నా ఎట్లా చెప్తున్నా జత?
చెప్పినారు.
జత ఎట్లా చెప్తున్నా? జత ఎట్లా చెప్తురా?
జత ముప్పై వేలు చెప్పిన.
ముప్పై వేలు చెప్పినారా? కరెక్ట్ చెప్పనా? రైతులు అట్లా అబద్ధాలు చెప్పద్దు. అది రైతు మరి రేట్ మా ఇరవై రెండున్నర జత ఎర్రపొట్టెన్లో అంతే.
ఇరవై రెండున్నర చెప్తాను అయ్యా.
రాంగ్ చెప్పొద్దు. జత ఎట్లా చెప్ತೀరా?
ఆయనకి ఆయనకి
అవునా? ఎట్లా చెప్పినావు జత? పదమూడు. ఆ, ఎంత కడిగిరే? ఎంత కడిగినారు?
పన్నెండు కడిగినారు.
నీ లాస్ట్ రేటు? లాస్ట్ రేటు
పదకొండు వేల ఎనిమిది వందలు.
పన్నెండున్నరకి తీసేసావు అట్లా అంతే. అడిగితే తప్పకుండా తీస్తా. ఎట్లా చెప్పినారు జత?
ఎట్టో ఒకటి చెప్పినాం పొబ్బా. నువ్వు దిన్ను ఏంది ఇది?
చెప్పను నాన్న. బా ఏంది రైతులు రైతులు మీరు రేట్లు పెట్టేదానికి అంతే అదే.
దిన్ను వస్తాడు ఏందో ఒకటి దాంట్లో ఎత్తుకొని పోతాడు.
నేను కదిరి నుండి వస్తాను నేను తెల్లారు లేచి ఈ రేట్లు పెట్టేదానికి.
ఏ నువ్వు నువ్వు జీతాలకు వస్తానువా?
ఆ?
మాకేమిస్తాను నువ్వా? నువ్వు జీతం ఉంది దానికి వస్తాను మాకేమిస్తాను సావుకరే?
ఏ ఈ మీవి అమ్ము అమ్మేదానికి మేము వస్తా అంటే అమ్మిచ్చేదానికి ఆ, కాదా?
ఎవరికి అమ్ముతానా? ఇప్పుడు అమ్మి అయితే ఇప్పుడు అమ్మి
ఇప్పుడు మా మా ఈ రేట్లు చూసేవాళ్ళు అమ్మేవాళ్ళు వస్తా ఉండేది.
నువ్వు అమ్మి వచ్చేది అంతే.
ఆ, ఏ ఈ ఇవి అమ్మేదానికి మాకు ఫోన్లు చేసి వస్తారు వాళ్ళు.
ఆ?
ఆ, యా యా మార్కెట్లో బాగుండదన్న రేట్లు మేము వస్తామని. ఆ, మీ మీకు లాభం అది మాకేం లాభం లే.
ముప్పై వేలు చెప్తానప్పా.
ఆ?
ముప్పై వేలు చెప్తాను.
ఆ, అటు చెప్పు. నెల్లూరు జోడిపి
ఉడిపి. ఉమ్.
ముప్పై వేలు జత. ఆ?
జత ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. నెల్లూరు జోడిపి. జత?
జత ఇరవై మూడు వేలు
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు చూడండి జత. ఎర్రపట్టండి. ఇదే ఎట్లా చెప్తారు పెద్ద జత? ఎట్లా చెప్పినారా?
ఇయ్యా ఇరవై నాలుగు వేలతో కొన్నానంట.
ఎంత?
ఇరవై నాలుగు.
కొనిండి రేటు ఇరవై నాలుగు జత. ఆహా. ఇరవై నాలుగుతో కొన్నారా? సరే.
డూప్లికేట్ ఎలా ఇరవై వేలు చెప్పియా? ఇరవై లేదు
ఆ.
ఇరవై లేదా చెప్పబోయా
ఎట్లా చెప్పినారు జత జత ఎట్లా చెప్తున్నా
దా ఇది ఇప్పుడు
ఎట్లా చెప్తువా ఎట్లా చెప్తున్నా జత
అక్కన్నా
ఎట్లా ఎట్లా చెప్తున్నా జత జత ఎట్లా చెప్తారా ఇరవై మూడు.
జత ఇరవై మూడు చెప్పినానా?
అడిగిరా?
అడుగుతాను
ఎంత
వాళ్ళు ఇరవై వేల ఐదు వందలు ఇరవై వేలు ఇరవై ఒకటికి.
మీ లాస్ట్ రేటు?
ఇది ఇరవై ఒకటిన్నర అట్లయితే ఇచ్చాము
ఇరవై ఒకటిన్నరకైతే ఇచ్చేస్తారు.
ఆయన కూడా చూపి పెద్ద ఆయనకి.
ఆ? ఆ, ఆయన ఎట్లా చెప్పినారు పా నెల్లూరు జోడిపి రేటు ఎంత చెప్తారా జత ఇరవై ఐదు వేలు నెల్లూరు జోడిపి ఇరవై ఐదు వేలు జత.
ఇరవై ఐదు.